నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. సాక్షాత్తు తిరుమల వెంకన్న ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. ఏదైతే భక్తులు జీవితంలో తమ అదృష్టంగా భావించేటువంటి తిరుపతి లడ్డూ ప్రసాదంలో, అలాగే స్వామివారికి సమర్పించేటువంటి నైవేద్యాల్లో జంతు కొవ్వులు కలిసినటువంటి నెయ్యి వాడారు అని సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వ్యాఖ్యానించారు. అయితే దీని మీద మాజీ టీటీడీ అధ్యక్షులు ఇద్దరు భూమన కరుణాకర్ రెడ్డి గారు అలాగే వైవి సుబ్బారెడ్డి గారు తీవ్రంగా స్పందించారు. డిఫమేషన్ కేసు వేస్తాం, ఇది పూర్తిగా భక్తుల మనోభావాలను దెబ్బతీయటం అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. దీన్ని నిజంగా ఏం జరిగి ఉండొచ్చు? గత ప్రభుత్వంలో కల్తీ నెయ్యి వాడారా, స్వామివారి ఆలయ పవిత్రతను దెబ్బతీశారన్న దాని మీద ఇవాళ బిగ్ డిబేట్లో చర్చ చేపట్టాం. చర్చలో మనతో పాటు పూడి తిరుపతిరావు గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. మరి కాసేపట్లో విద్యాసాగర్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే నరహరిశెట్టి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెంటపాటి పుల్లారావు గారు కూడా మనతో జాయిన్ అవుతారు. ఈ చర్చలో వైసీపీ నాయకుల్ని సంప్రదించడం జరిగింది. అయితే రకరకాల సమస్యల కారణంగా వైసీపీ నుంచి నాయకులు ఎవరు మాట్లాడటానికి సిద్ధంగా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తిరుపతిరావు గారు నమస్తే. హలో తిరుపతిరావు గారు.
అందరికీ నమస్కారం.
యా, తిరుపతిరావు గారు నమస్కారం.
అందరికీ నమస్కారం అండి.
తిరుపతిరావు గారు, ఇది టీటీడీ అంటే మనకు తెలియంది కాదు, కొన్ని వేల కోట్ల రూపాయల ఒక ఆ సంస్థ కానీ, దానికి వచ్చేటువంటి ఆదాయం కానీ, దాన్ని ఖర్చు పెట్టేది కానీ, కేవలం టీటీడీ చైర్మన్ మాత్రమే కాదు, అక్కడ అనేక మంది, కొంతమంది అయితే జెన్యూన్గా స్వామివారి సేవలో తరించాలని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు జీవితంలో ఒక్కసారన్నా టీటీడీ బోర్డు మెంబర్ కావాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎన్ని వందల కోట్లైనా విరాళంగా ఇచ్చి రోజు దైవదర్శనం చేసుకోవచ్చని అంతటి పవిత్రత ఉన్నటువంటి ప్రాంతం. నిజంగా అక్కడ డబ్బులే తినాలంటే బోల్డెన్ అవకాశాలు కూడా ఉంటాయి, ఏ కాంట్రాక్ట్లో లేకపోతే రకరకాల పద్ధతుల్లో అక్కడ కట్టే నిర్మాణాలు కావచ్చు, మరొక దానిలో కావచ్చు. కానీ పర్టికులర్గా దీని విషయంలో స్వామివారికి సమర్పించేటువంటి నైవేద్యాలు, భక్తులకు ఇచ్చేటువంటి ప్రసాదాల విషయంలో చాలా సీరియస్ ఎలిగేషన్ చంద్రబాబు గారు చేశారు. దాని మీద అంతే సీరియస్గా మాజీ టీటీడీ చైర్మన్ ఇద్దరూ రియాక్ట్ అయ్యారు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయింది. చాలా చౌకబారు ఆరోపణలు అని చెప్పి రియాక్ట్ అవుతోంది. ఏంటి అసలు దీని మీద ఇందులో వాస్తవాలు ఏమై ఉండొచ్చు, బీజేపీ స్టాండ్ ఏంటి?
ముఖ్యంగా ఇక్కడ తిరుమల పవిత్రత, అక్కడ ఉన్నటువంటి స్వామివారి తాలూకా పవిత్రత, దాంతో పాటు ఏదైతే లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి విశిష్టత, పవిత్రత.
అవును.
నేను లడ్డు దగ్గరికి వచ్చేసరికి రెండు పదాలను కూడా ప్రయోగించాల్సి వచ్చింది. విశిష్టత ఉంది, దానికి ఉన్నటువంటి పవిత్రత ఉంది.
పవిత్రత ఉంది.
ఈ నేపథ్యంలో వచ్చినటువంటి ఇది ఒక వివాదం. సరే, వ్యాఖ్యలు ప్రతి వ్యాఖ్యలు సహజంగానే ఉంటాయి. అది దాని గురించి మనం వెళ్లే ముందు నేను ఒకసారి ఈ లడ్డూ ప్రసాదానికి సంబంధించి అందులో వాడే ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్ ఏదైనా ఉందని అంటే నెయ్యి.
ఓకే.
అసలు ఆ లడ్డూ ప్రసాదానికి ఒకటి, ఇప్పుడు మనకు కొన్ని దేవస్థానాల్లో ప్రసాదాలకి ఆ ప్రత్యేకత ఉంటుంది. ఉదాహరణకి అన్నవరం దేవస్థానం,
అవును,
ఆ ప్రసాదం అక్కడ కొండ మీద తయారు చేస్తేనే ఆ క్వాలిటీ కానీ ఆ కలర్ కానీ వస్తుంది. అది కిందకు వచ్చి తయారు చేస్తే వాళ్ళు చేసిన రాదండి.
అదేలేండి. ఓకే.
చాలా మంది ఏమనుకుంటారు, బెల్లం వాడతారు అనుకుంటారు, కాదది పంచదారే వాడతారు, బట్ ఆ కలర్ బాగా వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే.
అలాగే తిరుమలకి సంబంధించి చాలా ప్రయోగాలు జరిగాయి. అలాంటి లడ్డూనే తిరుపతి టిటిడి దేవస్థానం
చాలా మంది హైదరాబాద్ కూడా అమ్ముతారు అన్నమయ్య లడ్డు అని చెప్పి ఆ పేరు పెట్టి అమ్ముతారు, కానీ అలా ఉండవు వాస్తవం.
రావు. అది అంతెందుకు, తిరుపతి తిరుమల దేవస్థానంలో నడపబడుతున్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేవాలయాల్లో అక్కడ కూడా ప్రయోగం చేస్తే అది ఫలించలే.
అవును. ఓకే ఓకే.
లాస్ట్ ఫ్లైట్ల మీద తీసుకొని ఈ లడ్డూని అక్కడికి పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది.
అవును.
సో ఇంత చరిత్ర, ఇంత పవిత్రత ఉన్నటువంటి తిరుపతి లడ్డూకి సంబంధించి ఇవాళ వివాదం రావడానికి ప్రధానమైనటువంటి కారణం వైసీపీ ప్రభుత్వమే. సరే, అది జంతు సంబంధితమైనటువంటి నూనెలు ఉన్నాయా లేకపోతే లేదా అనేది సస్పెక్టే. నిన్న చంద్రబాబు నాయుడు
అట్లా కాదు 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 సార్, తిరుపతిరావు గారు, ఇది చాలా చాలా సీరియస్ ఎలిగేషను. ఎందుకంటే మీకు భక్తులు కొన్ని కోట్ల మంది భక్తుల సెంటిమెంట్కి సంబంధించి అది.
డెఫినెట్ గా నేను తీసి పడేయాలండి.
ఎగ్జాక్ట్లీ.
దానికి ఆ వ్యాఖ్య చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడానికి ఉన్నటువంటి కాంటెక్స్ట్ కూడా నేను ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తా.
యా, చెప్పండి.
ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం, నా పేరు కూడా తిరుపతి, మా నక్షత్ర ప్రకారం పెట్టిన పేరు కాదు.
అవును అవును.
నేను మొదటి సంతానంగా నా తల్లిదండ్రులకు జన్మించేటప్పుడు ఆ రోజుల్లో 1965 నా జన్మ అయితే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంటే దాదాపు 60 సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంలో అప్పుడు నేను తిరుపతి వస్తాను, నా కొడుకు పుడితే నేను తిరుపతి అని పేరు పెట్టుకుంటానని ఒప్పుకున్నాను.
అవును. మన అందరి పేర్లు అంతే సార్. ఇప్పుడు నా పేరు శ్రీనివాసరావు, పిల్లలు పుట్టడం ఆలస్యం మొక్కున్నారు, శ్రీనివాసరావు పెట్టి అవి సరే, అవన్నీ ఉంటాయి సెంటిమెంట్. కానీ ఇక్కడ మనకి జరగటానికి కారణం ఏమై ఉండొచ్చు అని.
నేను వస్తున్నా. ఆ రోజుల్లోనే ఈ తిరుమల తాలూకా యాత్రికులు పెరగడం కానీ, అప్పట్లో మహా ఉంటే ప్రతిరోజు 5-10 వేలలో ఉన్నటువంటివి 20,000 30,000 పెరిగినటువంటి సందర్భం కూడా అదే స్థానం.
ఓకే.
అదేవిధంగా దాదాపు 50 సంవత్సరాల క్రిందట తిరుమల తిరుపతి దేవస్థానం నాటి ప్రభుత్వం తాలూకా సౌజన్యంతో కర్ణాటకలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి నందిని అంటే మన సౌత్ ఇండియాలో మొట్టమొదటిగా ఒక స్థాయి సహకార సంస్థగా వచ్చినటువంటి ఏదైతే ఈ పాల ఉత్పత్తులు పాల సేకరణకు సంబంధించి నందిని సంస్థ, ఆ నందిని నెయ్యితో 50 సంవత్సరాలుగా ఒప్పందం ఉందండి. ఎప్పటికీ 2021 ముందు 50 సంవత్సరాల క్రిందట ఒప్పందం, 50 సంవత్సరాలుగా కంటిన్యూగా మొదట్లో కొన్ని కేజీల్లో ప్రారంభమైనటువంటి సరఫరా రాను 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 2021 వచ్చేసరికి పెర్ డే ఒక లారీ లోడ్ అంటే దాదాపు 10 టన్నుల వరకు సప్లై చేయాల్సినటువంటి పెరిగిన భక్తుల నేపథ్యంలో 10 టన్నుల వరకు సరఫరా చేసి దాదాపు 50 సంవత్సరాలు ఆ కాంట్రాక్ట్ ని కొనసాగించినటువంటిది నందిని సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ, సహకార రంగంలో ఉన్నటువంటి సంస్థ.
అవును అవును. ఓకే.
అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఈ ఓపెన్ మార్కెట్ లో కొంటామని వెళ్ళారండి. వెళ్ళేటప్పుడు కొత్తరాజు సంస్థలు ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్నాయి. ఎందుకంటే అంటే సహకార రంగంలో ఉన్నటువంటి సంస్థకు ఉన్నటువంటి కొన్ని ప్రతిబంధకాల నేపథ్యంలో వాళ్ళు కొటేషన్ ని తగ్గించుకొని కానీ పెంచుకొని కానీ
లేదు సార్, సుబ్బారెడ్డి గారి స్టేట్మెంటు మేము ఓపెన్ మార్కెట్లో బాగలేవని చెప్పి రాజస్థాన్, కర్ణాటక, పంజాబ్ ఇక్కడే ఆవులు ఎక్కువ ఉంటాయి, అక్కడి నుంచి మేము కొన్ని సంస్థల నుంచి తెప్పించుకున్నాం, అవి బాగలేక 10 సార్లు రిటర్న్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ల్యాబొరేటరీ ఇక్కడ ఒక బ్రహ్మాండమైన ల్యాబ్ ఎస్టాబ్లిష్, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు.
నేను యాక్సెప్ట్ చేస్తాను, ఆయన రిటర్న్ చేయలేదు అని చెప్పను. కానీ 10 రిటర్న్ చేస్తే సాధారణంగా కల్తీ అనేది ఎక్కడ ప్రారంభమైందని చెప్తున్నా. నందిని సంస్థకు ఉండాల్సినటువంటి కమిట్మెంట్ ఇతర ప్రైవేట్ సంస్థలకు ఉండాల్సిన అవసరం లేదు అనే దగ్గర ప్రారంభమైంది.
ఓకే.
ఆ సందర్భంగా మీరు 10 పంపిస్తే, వాళ్ళు 100 పంపిస్తే మీరు 10 రిటర్న్ చేసి ఉంటారు.
ఓకే.
ఉన్న 90 పోతాయి కదా, రోజుకు ఒక లోడ్ అండి అక్కడ.
అవును అవును అవును.
నేను ఇంకో విషయం కూడా చెప్తాను. ఏదైతే అది వంశీ అనే ఒక సంస్థ అండి, లాస్ట్ కి ఈ ప్రొక్యూర్మెంట్ ఇండియాలో వాళ్ళకు ఉన్నటువంటి వనరుల ద్వారా చేసుకోలేక ఇతర కంట్రీస్ నుండి రా మెటీరియల్ అయినటువంటి వెన్నని కూడా దిగుమతి చేసుకున్నారు.
ఓకే.
ఆ వెన్న దేనిదా, ఆవుదా, ఒంటిదా, లేకపోతే గాడిదా తెలీదు. అఫ్కోర్స్ గాడిద పాలు చాలా కాస్ట్లీ అంటారు మరి, కాబట్టి ఏంటో తెలియదు. ఎందుకని అంటే నేను ఒకటే చెప్తా, పక్కనే ఉన్నటువంటి నందిని సంస్థ నుండి వస్తే చెక్ చేసుకోవడం అనేది టీటీడీ కానీ టీటీడీ అధికారులకు కానీ ఒక సౌలభ్యం ఉన్నటువంటి ప్రాంతం పక్కనే ఉంది కాబట్టి.
ఓకే. ఓకే.
నేను అదే సందర్భంలో విశాఖపట్నం నుండి వచ్చేదానికి కూడా మాకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుద్ది అన్నటువంటి ఆలోచన చేసినటువంటి టీటీడీ. మరి అటువంటి ఎక్కడో నార్త్ ఇండియాలో ఉన్నటువంటి సంస్థల నుండి అది కూడా వాళ్ళ దగ్గర సరైనటువంటి స్థాయిలో ఇదేమన్నా పాలు కాదు కదా రోజుకు ఒక లోడ్ సప్లై చేసేయడానికి.
అవును.
పాలు ఎన్ని లోడ్లు పాలు నుండి అయితే కానీ ఒక లోడు 10 టన్నులు ఒక లారీ లోడ్, అది 10 టన్నులు రాదు కదా.
నెయ్యి కాదు. అవును అవును.
కాబట్టి వీళ్ళు ఏం చేశారు, బయట దేశాల మీద కూడా ఆధారపడి దిగుమతి చేసుకోవడం జరిగింది. ఆ పాయింట్ లో ఏం జరుగుతుంది, బయట దేశంలో వెంకన్న స్వామికి మనకు ఉన్నటువంటి కమిట్మెంట్, నేను అదే చెప్తా, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ వైసీపీకి ఉండక్కర్లా.
ఓకే
భారతీయ Janata party commitment వేరు, ఆ కమిట్మెంట్ వైసీపీకి ఉండాల్సిన అవసరం లేదు.
okay okay
అలాంటిది ఎక్కడో ఇతర దేశస్తులు అన్య మతస్థులకి ఎందుకుంటది?
right. Okay
లేదు. ఆ నేపథ్యంలో వచ్చింది, ఆ నేపథ్యంలో ఏదొచ్చినా వస్తుంది. అందువల్ల ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించిన మాట వాస్తవం. వ్యాఖ్యానం దానికి సంబంధించినటువంటి విధి విధానాలు నిరూపణ చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి.
ఉందా? హాల్లో ఉన్నా?
ఓకే
కాకపోతే అసలు ఈ వివాదానికి మూల కారణం ఎక్కడొచ్చింది అనేసి అంటే, పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం నుండి 50 సంవత్సరాలుగా అర్ధ శతాబ్దం పాటు ఒక వరవళ్ళలో వెళ్తున్న దాన్ని తప్పించి మిగతా
okay
వచ్చినప్పుడు డైరెక్ట్ అయిపోతుందా?
అక్కడ ప్రారంభమైంది అసలు కొన్న సమస్య.
okay
ఆన్ అవసరం.
రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కాబట్టి నేనేం చెప్తానంటే, ఇది చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్య నేపథ్యంలో సరే కాస్త కూస్తో ఒకటి ఎక్కువ తక్కువ మాట్లాడడం అనేది కాదు, వాస్తవాలను కూడా గమనించినట్లయితే ఖచ్చితంగా అక్కడ అపవిత్రత జరిగింది.
యా
ఇది భారతీయ జనతా పార్టీ ఇవాళ మిత్రపక్షంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీగా మాట్లాడట్లేదు. 3-4 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది. నా తోటి అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు గతంలో అక్కడ టీటీడీ బోర్డు మెంబర్ గా చేశారు.
ఓకే.
తిరుపతి వాసి, ఆ శ్రీమన్నారాయణకి పరమ భక్తుడు. ఆయన 10 సందర్భాల్లో ఈ విషయం మాట్లాడాడు.
కాదు కాదు తిరుపతిరావు గారు, ఇక్కడ ఒక పెద్ద
తిరుమలలో అన్ని మత ప్రార్థనలు, ఇతరత్రాలు లేకపోతే అన్నిటి కూడా మాట్లాడినటువంటి సందర్భం నేను ఎస్టాబ్లిష్ చేస్తున్నా.
ఓకే సరే మళ్ళీ.